ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగ ఉపాధ్యాయుల కోసం కొట్లాడుతున్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారి మాటలు విన్నట్లయితే మూడు వందల పదిహేడు జీవో, అలాగే సిపిఎస్ రద్దు, ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీస్ రూల్స్ గురించి ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఏంటో ఒకసారి మనం చూద్దాం.
పుస్తకాలు పొందుపరచడమే కాకుండా ఇవాళ ఆరు వందల మూడు కోట్ల రూపాయల డబ్బును కేటాయించి పాఠశాలల మరమ్మతులు కూడా చేస్తున్న ప్రభుత్వం. అదీ కాక బీద పిల్లలు చదివే పాఠశాలలకు ఇచ్చే విద్యుత్తును ఉచితంగా ఇస్తూ ప్రతి పాఠశాలలో కూడా రేపు పంద్రా ఆగస్టు వరకు స్కావెంజర్స్ను కూడా ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వీటన్నిటితో పాటు మా పిఆర్టీ తెలంగాణ తదుపరి కార్యాచరణ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయిస్తూ రెండు వంద రెండు వేల మూడు డిఎస్సి వాళ్లకు యాభై ఏడు బై యాభై నాలుగు సారీ నాలుగు యాభై ఏడు బై ఐదు మెమోలను అమలుపరిచే విధంగా కృషి చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లందరూ కూడా గతంలో అర్హత గల స్కూల్ అసిస్టెంట్లు, జూనియర్ లెక్చరర్లు అవుతుండ్రి, డిప్యూటీ ఈఓలు అవుతుండ్రి, డైట్ లెక్చరర్లు అవుతుండ్రి, వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఆ పదోన్నతులు కల్పించే కొత్త సర్వీస్ రూల్స్ రూపకల్పన పిఆర్టీ తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో ఎజెండాగా పెట్టుకున్నాము. ఈ సంఘమే టీచర్లకు సర్వీస్ రూల్స్ సాధించబోతుందనే విషయాన్ని ఉపాధ్యాయులంతా కూడా గమనించాలి.